హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గణేష్. రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో వారణాసి సినిమా గ్లింప్స్ విడుదలలో చేసి రాజమౌళి చేసిన వ్యాఖ్యలు చాలా దుమారం రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యలు కాసేపు పక్కన పెడితే ఈయన సినిమాల ద్వారా సనాతన ధర్మాన్ని చాలా బాగానే చాలా గొప్పగా ప్రపంచానికి తెలియజేశారు. ఈయన సినిమాల్లో ఫర్ ఎగ్జాంపుల్ సింహాద్రిలో, మగధీరాలో, యమదొంగలో, బాహుబలి, ఆర్ఆర్ఆర్, ఇప్పుడు ఈ వారణాసి. ఈయన సినిమాలన్నీ హిందూ దేవుళ్ళపైన చేస్తూనే ఉంటారు. మళ్ళీ దేవుడిపై నమ్మకం లేదంటూనే హిందూ దేవుళ్ళని గొప్పగా చూపిస్తూ ఉంటారు. ఆయన కీర్తి కోసమా, లేకపోతే డబ్బు కోసమా, లేకపోతే భక్తి కోసమా తెలియదు, కానీ సనాతన ధర్మం ఈయన సినిమాల వల్ల కొంత గొప్ప ప్రచారం జరిగిందనే చెప్పాలి. ఇకపోతే ఈయన చేసిన అతిపెద్ద తప్పు ఏమిటంటే స్టేజ్ పైన దేవుడంటే నమ్మకం లేదని చెప్పడం. ఇది ఆయన చేసిన అతిపెద్ద తప్పు. ఇంతకుముందు కూడా చాలా స్టేజ్ మీద చాలాసార్లు పరోక్షంగా దేవుడంటే అంత పెద్దగా నమ్మకం లేదు అని చెప్పి చెప్పినా కానీ ఇప్పుడే ఎందుకు ఇంతగా దుమారం రేగింది అంటే, ఈయన ఇంకో మాట కూడా అన్నాడు అండోయ్. అదేమిటంటే, మా నాన్నగారు ఈ సినిమాని ఆ ఆంజనేయ స్వామి వెనకుండి నడిపిస్తారు అన్నారంట. అయితే గ్లింప్స్ విడుదలలో కాస్త టెక్నికల్ ప్రాబ్లం రావడంతో మా నాన్నగారు అలా అన్నారు, ఈ ఆంజనేయ స్వామి వచ్చి విడుదల సమయానికి విడుదలయ్యేటట్టు చేయలేదు అని అంటూనే అందుకే నాకు కోపం వచ్చింది అని మాట్లాడుతుంటే, ఇంత పెద్ద వరల్డ్ ఫేమస్ డైరెక్టరు, పెద్ద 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 సినిమాల ఫిల్మ్ మేకర్ ఇలా మా అల్పుడిలా మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం వేసింది. కాకపోతే గ్లింప్స్ విడుదలైన తర్వాత మా నాన్నగారు చెప్పిన ఆంజనేయ స్వామి ఇప్పుడు కాపాడిండ్రు, మా రమ చెప్పిన ఆంజనేయ స్వామి కాపాడుతాడో లేదో చూడాలనుకుని చమత్కారంగా మాట్లాడిండు గ్లింప్స్ విడుదలైన తర్వాత. రాజమౌళి గారికి నేను ఒకటే అడగదలుచుకున్నా, అయ్యా రాజమౌళి గారు, మీరేమైనా తులసీదాస్ గారా, లేకుంటే పెద్ద ఆంజనేయ స్వామి భక్తులా? మీకు అసలు దేవుడిపై నమ్మకమే లేదని మీరే చెప్తున్నారు, మళ్ళీ ఆంజనేయ స్వామి కాపాడలేదని అంటున్నారు. ఇదేమైనా పద్ధతిగా ఉందా? ఎన్నో పూజలు చేశాను, ఎన్నో మొక్కులు మొక్కాను, అయినా సరే ఆంజనేయ స్వామి నన్ను కరుణించలేదన్నట్టుంది. బలంగా భక్తితో నమ్మకంగా ఆ ఆంజనేయ స్వామిని తలుచుకుంటుంటే కొండంత ధైర్యాన్ని బలాన్ని ఇస్తారు. అలాంటిది నువ్వు తలుచుకుంటుంటే ఆ గ్లింప్స్ విడుదల విషయంలో ఆటంకం రాకుండా చూసేవారు. స్టేజ్ పైన దేవుడు అంటే నమ్మకం లేదని అంటూనే ఆంజనేయ స్వామి నన్ను కాపాడలేదని అనటం చాలా తప్పు, మూర్ఖత్వం. మీలాంటి వారు పెద్ద పెద్ద స్టేజ్ల పైన ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటే మిమ్మల్ని ఫాలో అయ్యేవారు చాలామంది ఉంటారు. అందుకే కొంచెం నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. ఇంకా మీ పైన గౌరవం ఉంది, ఎందుకంటే సనాతన ధర్మం గురించి, హిందూ దేవుళ్ళ గురించి గొప్పగా ప్రపంచానికి తెలియజేసినందుకు. దయచేసి నా రిక్వెస్ట్, తప్పుగా మాట్లాడకండి, కొంచెం ఆలోచించి మాట్లాడండి ఏదైనా మాట్లాడినప్పుడు. మీరు ఒక్క తప్పు ఏమిటంటే స్టేజ్ పైన దేవుడి పైన నమ్మకం లేదంటూనే ఆంజనేయ స్వామి నన్ను కాపాడలేదంటాం మూర్ఖత్వం. Thank you thank you for watching. Take care. జై హింద్, భారత్ మాతాకి జై.